Hi everyone, simple and tasty egg పులుసు అండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఎగ్స్ ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసి ఉడికించండి, పొట్టు అనేది బాగా వస్తుంది. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోండి. అలాగే ముందుగా నేను 3 ఆనియన్స్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే 2 టమాటాలను పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ గుడ్లు అనేటివి ఉడికిపోయినాయి కదా, పొట్టు తీసి మధ్యలో ఇట్లా కాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోండి. అలాగే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి అది చిటపటలాడిన తర్వాత ఆనియన్ వేసి ఆనియన్ అనేది బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే కొంచెం అల్లం పేస్ట్, పసుపు వేసి బాగా కలుపుకుందాం. చెప్పండి, మీకు ఎంతమందికి ఎగ్ పులుసు అంటే ఇష్టం? ఎగ్ పులుసు అంటే ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తగినంత కారం, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకుందాం. ముందుగా పట్టి పెట్టుకున్న టమాటా మిశ్రమం అనేది ఉంది కదా, ఆ మిశ్రమంని దీంట్లో వేసుకొని ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. ఏదో నాకు వచ్చినట్టు చేస్తున్నాను, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఆయిల్ అనేది బయటకు వచ్చాక కరివేపాకు వేసుకొని, అలాగే ముందుగా మనం ఎగ్స్ అనేటి పొట్టు తీసి కాట్లో పెట్టుకున్నాం కదా, వాటిని ఈ మిశ్రమంలో వేసుకుందాం. ఇక్కడ చూడండి, ఆయిల్ అనేది ఎలా బయటకు వస్తుంది. ఆ టైంలో మనం చింతపండు రసాన్ని వేసుకుందాం. వేసుకొని కొద్దిసేపు ఉడకనిద్దాం. వాసనకే నోరు ఊరుతుందండి, ఎప్పుడెప్పుడు తినాలా అని. మీరు ట్రై చేయండి, నచ్చుతుంది. నేను ఇక్కడ చూసేది గరం మసాలా, చిటికెడంతా వేసుకోండి. అలాగే కొంచెం కొబ్బరి పొడి వేయండి. అంతే అండి, టేస్టీ టేస్టీ ఎగ్ పులుసు రెడీ. మీకు ఎంతమందికి నా వీడియో నచ్చిందో కామెంట్ చేయండి.